Thanks pastor గారు.
మంచిది. ఇంతవరకు కూడా కొన్ని విషయాలు మా బామ్మర్ది గారు చెప్పడానికి యేసయ్య కృప చూపించారు. ఎవరిని ఎక్కడ ఏ రకంగా వాడుకుంటారో అలా వాడుకుంటారు కనుక ఈ రకంగా నేను వాడుకున్నాను. నిజంగా ఆ మాట
చెప్పాలి. ఏంటన్నమాట అంటే, శ్రమ వెంబడి శ్రమ, కష్టం వెంబడి కష్టం, బాధ వెంబడి బాధ వీళ్ళ కుటుంబాన్ని వెంటాడుతుంది. ఎంత బాధ అంటే నోటితో చెప్పలేనంత బాధ ఆయన మా గుండెల్లో ఉంది. ఇప్పుడైనా అర్జెంటుగా వచ్చేసాడు, వాళ్ళ అమ్మకు బాగోలేదని అర్జెంటుగా రావాల్సి వచ్చింది. కనుక మీరందరూ ప్రార్థన చేయండి వాళ్ళ కుటుంబం కోసం. మొట్టమొదటిగా వాళ్ళ బామ్మర్ది చనిపోయారు, మా మామ చనిపోయింది,
మీరు చెప్పలేదండి, టైం చాలదండి, చెప్పలేదండి, చెప్పండి.
చనిపోయాడు. చాలా మంచివాడు.
మా మామయ్య గారు,
చాలా తర్వాత మామయ్య చనిపోయారు. ఇలాగా ఎంత కష్టం అంటే ఎంత కష్టం.
అమ్మమ్మ
అమ్మమ్మ కూడా చనిపోయింది. మొత్తం మీద ఐదుగురా, నలుగురు, ఏడుగురు.
మొత్తం ఏడుగురు. సంవత్సరం 3 నెలలకి
సముద్రం 3 నెలల ఏడుగురు చనిపోయారు.
ఏడుగురు లైన్.
కనుక వీళ్ళ నాన్నగారు గురించి చెప్పాలి కొన్ని మాటలు మీకు. ఎందుకు చెప్పాలంటే మా అయ్య చాలా మంచోడు. నేను వెళ్ళినప్పుడల్లా నన్ను ఆప్యాయంగా పలకరిస్తాడు. అయితే వీళ్ళకి ఒక మా జాతికి కట్టుబడి ఉంది. ఆ యేసు నామంలో కట్టుబడి పోవును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. బాగుందా? ప్రపంచంలో మూర్ఖులు ఎవరు ఉన్నారంటే మా జాతి. ఏ పాలిలో మందిరం పెట్టినవారు, మందిరం కట్టినవారు, ప్రార్థన పెట్టినవారు ఏం చేస్తారు? తప్పు కట్టిదా పోదలరు. కనుక మా నాన్న తప్పు కట్టాడు, మా తమ్ముడు తప్పు కట్టాడు, ఇలాగా ఎన్నో ఉన్నాయి. కనుక అలాంటి వాళ్ళలోంచి ఏదో రెండు మాటలు చెప్పే అవకాశాన్ని మా బామ్మర్దికి నాకు ఇచ్చాయి.
దేవుడు స్తోత్రమ్మ.
హల్లెలూయా.
వందనాలమ్మ.
నిజంగా ఇన్ని కష్టాలు బాధలు ఎవరైనా వస్తారా? వాళ్ళ అమ్మాయికి ఆ అమ్మకి ముద్దులు ఆగేసింది. నన్ను అర్జెంట్కి ఫోన్ వెళ్ళి బావా వెళ్ళి ప్రార్థన చేయ బావా అంటే నేను వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే కోమాలో ఉంది పాపం. యేసయ్య స్వస్థపరిచారు, స్వస్థపరిచారు.
వెళ్ళారండి, సత్తపరి సార్.
మనందరూ ప్రార్థన ఆలకించారు. కనుక అందరూ ప్రార్థన చేయండి. ఇంకొక విషయం చెప్తున్నాను. ఒక భారమైన కష్టం.
ఎందుకు కుటుంబ కొరకు?
ఆ కుటుంబం కలవాలి. ఇద్దరు అమ్మాయిలు, మా చెల్లి ఇద్దరు ఏదో చిన్న చిన్న గొడవలు కనుక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే అందరికి ఉండియే, అలాంటి ప్రాబ్లమ్స్ పోవాలి.
పోవాలి.
అది మీ ప్రార్థన చేయండి. ఎందుకంటే యేసయ్య సన్నిధిలో నేను చెప్తాను అనుకున్నాను. సరే, నేను మీకు చెప్తున్నాను, ప్రార్థన చేయండి. మీ ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వారు విని ఆయన గొప్ప కార్యం చేస్తారు.
అది. ఎస్. రహస్యముగా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీ ప్రార్థనలు మర్చిపోవద్దు.
రహస్యము.
ఎందుకంటే ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన గొప్ప కార్యాలు. ఇక మరణాలు ఆగాలి, వీళ్ళ కుటుంబంలో రక్షణ జరగాలి.
దేవుడికి స్తోత్రం.
పెద్ద నానే ఊరికి మోటు, ఊరికి నేను వీళ్ళ నాన్న దొరికితే ఇంకెవరు మాట లేదు, ఇంకా నొత్త లేదు.
నెంబర్ 1 అండి, మనిషి నెంబర్ 1.
మనిషి నెంబర్ 1.
నెంబర్ 1.
మంచిగా చూస్తాడు, చాలా మంచి మనసు, అంత మంచి మనసు. కాబట్టి హిందుత్వంలో వాళ్ళ మధ్యలో ఉంది కాబట్టి మన కథలకి సరిపోం. కానీ రక్షణలోకి రావాలని మాత్రం మీరు మర్చిపోకుండా ప్రార్థన చేయండి.
ఎవరు దూషించడు.
అలాగని చాలా గ్రామాలు రోజు ప్రార్థన చేస్తున్నాము. పాలాలు పాలాలు పాలల్లోనే మంది ప్రార్థనకు రానివ్వరు. అలాంటి వారు రక్షించబడిపోవాలి. అలాంటి దుర్మార్గులు మూర్ఖులు మారి యేసు ప్రభు పని చేయాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని కోరుతున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది మా యొక్క బామర్ది గారి యొక్క జీవిత చరిత్ర. కనుక చాలా ఉమ్మడి దేశంలో మన యోగ సంబంధించి తీసుకెళ్తాను మావ, నువ్వు రా చాలా సార్లు అడిగాడు. రమ్మని ఆ డబ్బులు పంపిస్తాను, అనాథలకు భోజనం పెట్టు అన్నారు. అనాథలకి భోజనం పెట్టు అన్నారు. ఆమేన్. హల్లెలూయా. కార్యక్రమంలో మా సహోదరులు కూడా మాట్లాడారు. దాని మాత్రం కలిసి సరే పంపించు అన్నాను. కానీ నేను నీకు అర్థమంటే ఎట్లా పోయింది ఏంటంటే ఇది చెక్కు అదే దాని అకౌంట్ ఎక్కడ పెట్టుకోవాలా చాలా అడిగాడు. నేను మందిరం కడుతున్నాం, నీ మందిరం కడుతున్నాం, నీ చేయకుండా ఉన్నారు. హల్లెలూయా. హల్లెలూయా.
చేయండి. మీ సంఘ పెద్దలు అయిపోతున్నా. దేవుడి చిత్తం అయితే మీ ప్రార్థన చేయండి. దేవుడు ఊహించలేని గొప్ప సంగతులు చేస్తాడు. అంటే ఎలా మెలుకుకుండి ప్రార్థించటమే రహస్యముగా. రహస్యముగా మనకి ఇస్తాడు, రహస్యముగా ప్రార్థించాలి.
ఆమేన్.
అవును కదండి? ఓకే, దేవుడు స్తోత్రం.
మంచిది. మన దేశంలో కూడా చాలా సంఘంలో మా డెవలప్ చాలా చూపించారు. వాళ్ళతో ఆయన చెప్పి వందనాలు చెప్పారు. జరిగిన నేను వెళ్తే ఆ దేశం వెళ్తే ఖచ్చితంగా నన్ను ప్రేమతో ఆహ్వానిస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ సంవత్సరం వేసే సిద్ధమైతే మా బామ్మ వెళ్ళాక నేను వెళ్తాను. మీరందరూ ప్రార్థన చేయండి. ఈలోగా వాక్యం చెప్పే సింహాలు తయారవుతున్నాయి కనుక నాకైతే భయం అనిపించట్లేదు. ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చని మా రాజకుమార్ లాంటి వారు, ఇంకా ఆనందరాజు గారు లాంటి వారు, సంతోష్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు వాక్యం చెప్పాడు కనుక ఒక నెల నేను యాత్రకి వెళ్ళా నడిపించగల. ఇప్పుడు అసలు ఈ రోజు నాకు వాక్యాన్ని
ఈరోజు నాకు ఫుల్ ఫుల్ మన్నారు. దయచేసి మీద వచ్చి వారితో సిద్ధపడండి కనుక నేను ఆయనకి మాట ఇచ్చాను.
కానీ ఏదేమైనా మా బామ్మర్ది గారు కూడా వాక్యంలో ఉపయోగపడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ కుటుంబానికి కార్యము చేయునుగాక.
ఆమేన్.
గొప్ప రక్షణ ఈ కుటుంబానికి వచ్చును గాక. నేను మా అత్తయ్య గారి ఇంటి పక్కనే నేను అక్కడ వెళ్ళగానే అల్లుగారు అని వీళ్ళ అమ్మగాని నాన్నగాని ఎంతో ఆప్యాయంగా ప్రేమించే మంచి మనసు. దయచేసి ఇక్కడ మరణాలు ఆపి యేసయ్య కృప చూపించి వాళ్ళు రక్షించబడడానికి ప్రార్థన చేయమని వాళ్ళు కూడా నన్ను నిన్న మా పాస్టర్ గారు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. మన మామూలు ఫ్రెండ్స్ కాదు. ఒకరికొకరు ప్రాణం పెట్టే ఇష్టంగా ఉండేవారు, అంతా మంచి ఫ్రెండ్షిప్ గా ఉండేవారు. ఆమె భర్త పోగొట్టుకోవడం చాలా చాలా బాధ అనిపించింది. నేను నాకు ఏడుపు కూడా వచ్చింది ఆమె చూసి. చిన్న వయసు, చిన్న వయసు మా పాస్టర్ చిన్నది. నిజంగా బాధ అనిపించింది. మా అమ్మ చిన్నవాడు, అందరికంటే చిన్నవాడు. ఆయన చనిపోవడం నాకు, మనం ఎప్పుడు భగవాన్ ప్రార్థించే ఆ బిడ్డ కూడా చనిపోవడం నాకు చాలా బాధ అనిపించింది. ఏదేమైనా మనం ఏం చేయగలం? మన చేతిలో ఏముంది?
లేదు.
ఆయనే కృప చూపాలి, ఆయనే కనికరపడాలి.
మహిమ.
అట్టి కృప యేసయ్య ఇచ్చులాగా మనం ప్రార్థన చేద్దాం. లేచి నిలబడదాం.